Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. భక్తుల పాలిట కొంగు బంగారం, కోరిన వరాలనిచ్చే కల్పవల్లి శ్రీ దుర్గమ్మ తల్లికి నిలువెత్తు రూపం కట్టేందుకు విశాఖపట్నంలో భూమి పూజ జరిగింది. గాజువాక దుర్గానగర్ కొండపై 36 అడుగుల మహావిగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద దుర్గమ్మ విగ్రహంగా నిలవనుంది. విశాఖపట్నం గాజువాకలోని దుర్గానగర్ కొండపై కొలువైన దుర్గాదేవి ఆలయ సన్నిధిలో 36 అడుగుల అతిపెద్ద దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. అర్చకులు నిర్వహించిన పవిత్ర సమయానికి కొబ్బరికాయ కొట్టి నిలువెత్తు విగ్రహానికి శంకుస్థాపన చేశారు. దేశంలోనే తొలిసారిగా ఇంతటి పెద్ద విగ్రహం ఏర్పాటు కావటం గాజువాక ప్రాంత భక్తుల అదృష్టంగా ఆలయ నిర్వాహకులు అభివర్ణించారు. కొండపై భాగంలో వెలియబోతున్న ఈ మహిమాన్విత తల్లి విగ్రహం భక్తులందరికీ అపురూపమైన దర్శనాన్నిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి.
ప్రకృతి స్వరూపిణి.
గాజువాక దుర్గానగర్ 71వ వార్డులో 36 అడుగుల అమ్మవారి విగ్రహం శంకుస్థాపన జరిగింది. దీని హైట్ 36 అడుగుల హైటు. దీని పొడవు వెడల్పులు కూడా 43 2 అంగుళాలు. అలాగే అంత మొత్తం 36 అడుగుల హైట్ పెట్టడం జరిగింది. చాలా ఖర్చుతో కూడుకున్నది, మరి ఎక్కడా లేనిది. మన గాజువాక గర్వించే ఈ విగ్రహానికి యావత్ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గర్వించగల ఇక్కడ విగ్రహం పెట్టడం జరుగుతుంది. మన గుడిని మనమే చేస్తూ మన హిందూ సాంప్రదాయాన్ని మన పిల్ల పాపల్లాగా ఎలా చూసుకుంటావో మన సాంప్రదాయాన్ని కూడా అలాగే చూడాలని యావత్ ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతాభావం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.